శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భక్తికి విధినే మార్చగల శక్తి ఉంటుంది. లక్ష్మీనారాయణులకు అంకితమైన భక్తులకు విధినే మార్చగల శక్తిని కలిగి ఉంటారని మన పురాణాలలో అనేక గాథలున్నాయి. వాటిలో పద్మపురాణాంతర్గతమైన ఒక విచిత్రమైన గాథను ఈరోజు తెలుసుకుందాం. పూర్వం విదర్భ దేశంలో వేదశాస్త్రాలు తెలిసినవాడు బుద్ధిమంతుడైన వేదమిత్రుడనే బ్రాహ్మణోత్తముడున్నాడు. అతనికి సారస్వతుడు అను బ్రాహ్మణ మిత్రుడున్నాడు. వారి స్నేహం ఎంతో విలువలతో కూడి ఉండేది. వారికి లేకలేక ఇద్దరికీ ఇద్దరు కొడుకులు కలిగారు. వేదమిత్రుడి కొడుకు సుమేధుడు, సారస్వతుని కొడుకు సామవంతుడు. తండ్రుల్లాగే వీరిద్దరూ ఎంతో స్నేహంగా ఉండేవారు. వారి రూపురేఖలు ఎంతో అందంగా ఉండేవి. వారు చతుర్వేద పారంగతులై సమాజంలో ఎంతో తెలివైన వారుగా పేరు తెచ్చుకున్నారు. యుక్త వయసు వచ్చిన పిదప వారి తల్లిదండ్రులు వారిని విదర్భదేశ రాజు వద్దకు వెళ్ళమని, వారి పాండిత్యంతో రాజును మెప్పించి ధనం సంపాదించి వివాహాలు చేసుకోమని పంపించారు. వారు తల్లిదండ్రులు చెప్పిన విధంగా రాజు వద్దకు వెళ్ళి పాండిత్య ప్రదర్శన చేసి వివాహానికి ధనం అడిగారు. అంతా ఆ రాజు లౌకిక వ్యవహారానికి ధనం అడిగిన వారిని చూసి విధివశాత్తు తోచిన ఆలోచనతో సమీప రాజైన నిషధరాజు చంద్రాంగదుని భార్య సీమంతిని ప్రతి శుక్రవారం దంపతుల వ్రతంతో లక్ష్మీనారాయణులను పూజించి బ్రాహ్మణ దంపతులకు అపారమైన ధనము ఇచ్చుచున్నది అని చెప్పి అక్కడికి మీలో ఒకరు స్త్రీ వేషం వేసుకుని దంపతులుగా వెళ్ళమన్నాడు. అప్పుడు వారు దేవతలకు, గురువులకు, తల్లిదండ్రులకు, రాజుకు తప్పు చేసిన వాడు వెంటనే వంశంతో సహా నశిస్తాడు. వేద వేదాంగాలు నేర్చిన మేము కపటం చేయజాలము. కపటం చేత పాపం, నింద, భయం, ద్వేషం లభిస్తాయి. కావున గుణవంతుల కుటుంబంలో పుట్టిన మేము అట్లు చెయ్యమని చెప్పారు. అంతటి రాజు, నేను చెప్పిన వారు ఎవరైనా సరే రాజు శాసనాన్ని అతిక్రమించకూడదు. పరిపాలకుడు ఆజ్ఞాపిస్తే తప్పనిసరిగా చెయ్యాలి. కాబట్టి నేను చెప్పింది చెయ్యండి అని గట్టిగా చెప్పాడు. ఇక తప్పని పరిస్థితిలో వారిద్దరూ ఒప్పుకున్నారు. అప్పుడు రాజు సామవంతుడిని స్త్రీగా వేషధారణ చేయించాడు. చిత్రం ఏమిటంటే అసలే అందగాడైన సామవంతుడు స్త్రీ వేషధారణలో మరింత సౌందర్యంతో వెలిగిపోయాడు. అసలు పురుషుడంటే నమ్మే పరిస్థితే లేదు. సుమేధుడు స్త్రీగా వేషం మార్చిన సామవంతుని తీసుకుని దంపతులుగా నిషధ దేశానికి వెళ్ళారు. శుక్రవారం నాడు మిగిలిన బ్రాహ్మణ దంపతులతో కలిసి రాజపత్ని సీమంతిని ఆతిథ్యం స్వీకరించారు. ఆమె వారిని సకల లాంఛనాలతో పూజించింది. లక్ష్మీనారాయణుల పరమభక్తురాలైన ఆమె సుమేధుని సామవంతుని చూసి విషయం గ్రహించింది. తనలో తాను నవ్వుకుని సాక్షాత్తు లక్ష్మీనారాయణులుగా ఉన్న వారిని చూసి వారిలోకి ఆ వైకుంఠవాసులైన ఆది దంపతులను ఆవాహన చేసింది. బంగారు పాత్రల్లో వారికి షడ్రసోపేతమైన నైవేద్యాలు అర్పించింది. దక్షిణ తాంబూలాలుగా అనేక గోవులు, పట్టు వస్త్రాలు, బంగారు నాణాలు, రత్నాలు, అలంకారాలు ఇచ్చి వారిని సేవకులతో పాటు వీడ్కోలు చెప్పి పంపించింది. పరమభక్తురాలైన సీమంతిని సామవంతుని యందు లక్ష్మీదేవిని ఆవాహనం చేయడం వల్ల నిజంగానే పుణ్యస్త్రీగా మారిపోయాడు. భక్తి ప్రభావం వల్ల సంకల్పసిద్ధి కలిగింది. మార్గమధ్యంలో స్త్రీగా ప్రవర్తిస్తున్న సామవంతుణ్ణి సుమేధుడిక నాటకం చాలని వారించాడు. అంతా ఆమె, ఓ సుందరుడా నాథ, నాటకమేమిటి విచిత్రంగా మాట్లాడుతున్నావు? ఇక్కడ ఈ పూలవనాలు నిన్ను మన్మథాక్రాంతుని చేయుటలేదా? నా సౌందర్యం యవ్వనం నిన్ను మరిపించటలేదా? ఎందుకిక ఆలస్యం, రా అని కౌగిలించుకుంది. ఆశ్చర్యపోయిన సుమేధుడు నిజంగా స్త్రీగా మారిన మిత్రుణ్ణి చూసి ఒకంత ఆశ్చర్యం, భయంతో విలవిల్లాడాడు. నీ అనుమానం తీరింది కదా, నేను సామవతిని, నీ అర్ధాంగిని అంటూ మరోసారి కౌగిలించుకుంది. ఈసారి సుమేధునికి నిజంగానే స్త్రీ స్పర్శ తగిలింది. మరింత భయపడ్డ సుమేధుడు ఆమెను వారించాడు. ఇలా వారిద్దరూ తిరిగి ఇంటికి చేరారు. తల్లిదండ్రులకు జరిగినదంతా వివరించారు. వారెంతో ఆశ్చర్యానికి, బాధకి గురయ్యారు. పుత్ర సంతానం పోయిందని సారస్వతుడు వేదనకు గురయ్యాడు. అందరూ కలిసి విదర్భరాజు దగ్గరికి వెళ్ళారు. రాజాజ్ఞకు బద్దులై వెళ్ళిన వారి దుస్థితిని గురించి ప్రశ్నించారు. నాకు కొడుకుడు లేకుండా చేసిన నువ్వు న్యాయం చెయ్యాలని కోరాడు సారస్వతుడు. రాజు కూడా సీమంతుని యొక్క లక్ష్మీనారాయణుల భక్తికి ఆశ్చర్యపోయాడు. స్త్రీగా మారిన బ్రాహ్మణ యువకుని చూసి సభలో అందరూ విస్తుపోయారు. లక్ష్మీనారాయణుల భక్తుల సంకల్పాన్ని నెరవేర్చడానికి ఏమైనా చేస్తారని తలచారు. ఏమీ చేయలేకపోయిన విదర్భరాజు చివరకు మునిశ్రేష్ఠుడైన భరద్వాజుని పిలిపించాడు. మునికి రాజలాంఛనాలతో పూజ చేసి తాను చేసిన పనికి ఆ బ్రాహ్మణ కుటుంబాలు ఇబ్బందుల పాలయ్యారని కనుక తరుణోపాయం చెప్పమని ప్రార్థించాడు. ఇది లక్ష్మీనారాయణుల లీల కనుక తిరిగి వారే పరిష్కరించాలి. లక్ష్మీనారాయణులను ఉపాసించిన వారికి భయం ఉండదు. 3 రోజులు ఉపవసించి లక్ష్మీనారాయణులను జపహోమ పూజలతో అర్చించాలి. నీవు చేసిన అపరాధాన్ని క్షమించమని వేడుకోవాలి. అప్పుడే ఈ సమస్య నుండి బయటపడగలవని భరద్వాజముని చెప్పగా రాజు అట్లే 3 రోజులు హోమం చేసి లక్ష్మీనారాయణులను ప్రసన్నం చేసుకున్నాడు. లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమై సీమంతుని భక్తి ప్రపత్తుల వలన ఈ విధి విలాసం జరిగింది. కావున సుమేధునికి సామవతినిచ్చి వివాహం జరిపించమని, సారస్వతునికి ఒక కుమారుడు కలుగునని వరమిచ్చి అంతర్ధానమయ్యారు. ఆ ఇరు బ్రాహ్మణ కుటుంబాలు లక్ష్మీనారాయణుల ఆజ్ఞను శిరసావహించారు. సర్వే జనా సుఖినో భవంతు.